జై భీమ్. ఈరోజు ముఖ్యంగా మీడియా సమావేశం జరపడానికి ముఖ్య కారణం ఏంటంటే, బహుజన సంకల్ప సభ అని రేపు సభ జరగబోతోంది నేషనల్ ఫంక్షన్ హాల్లో, బళ్ళారి రోడ్. ఈ సభకు ముఖ్య అతిథులుగా రాష్ట్ర కోఆర్డినేటర్ డాక్టర్ పూర్ణచంద్రరావు గారు, మాజీ డీజీపీ గారు విచ్చేస్తున్నారు. అదేవిధంగా మా రాష్ట్ర అధ్యక్షులు బందల గౌతమ్ కుమార్ గారు మరియు పరంజ్యోతి గారు, మల్లికల్లు గారు, వీరందరూ కోఆర్డినేటర్లు, రాష్ట్ర ప్రధాన కార్యదర్శులు, కార్యదర్శులు, జిల్లా కమిటీ మరియు నియోజకవర్గ కమిటీ నాయకులు ప్రతి ఒక్కరూ విచ్చేస్తున్నారు. ఈ సభ ముఖ్య ఉద్దేశం ఏంటంటే బహుజన రాజ్యాధికారం కావాలని చెప్పేసి బహుజనులకు ఆ ముఖ్య ఉద్దేశం పైన ఇక్కడ కొన్ని లోకల్ సమస్యలు కూడా తీసుకొని ఈ సభ అనేది పెట్టడం అనేది జరుగుతుంది. కావున ఈ సభను బహుజన సమాజ్ పార్టీ కార్యకర్తలు, నాయకులు, ప్రజలు మరియు అందరూ సహకారం అందించి విజయవంతం చేయాల్సిందిగా కోరుతున్నాం. జై భీమ్, జై భారత్.